ఇతను మతతత్వ యూట్యూబరు ప్లస్ బీజేపీ ప్రచారకుడు. ఏం చెప్తున్నాడో వినండి ఒకసారి, ఆ తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
రామ్ రామ్ ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూసే సమయానికి మీకు రెండు విషయాలు అర్థమవుతాయి. ఒకటి, హిందువులు ఎలా ఇతర మతాలను గౌరవిస్తారు, ఎలా అందరూ ఒకటే కలిసిమెలిసి ఉండాలి అనుకుంటున్నారు, కొందరు ఎంత సెక్యులర్లుగా ఉంటారు, ఎంత కన్ఫ్యూజ్డ్ బొందుగాళ్ళు అని. రెండు, అబ్దుల్లాలకి చిన్నపిల్లల దగ్గర నుండి ముసలి వాళ్ళ వరకు ఎంత క్లారిటీ ఉంది, వాళ్ళ యొక్క ఆలోచన ఏంటి, వీళ్ళ మెదళ్లలో ఎంత విషం నిండి ఉంటుంది, నిజమైన సెక్యులర్లు ఎవరు అనేది ఈ
జుగుప్సాకరంగా కనిపించవచ్చు, దారుణంగా కనిపించవచ్చు, కానీ అక్కడ మోటివ్ ఏంటి? ఆ వ్యక్తి హిందువు అని మాత్రమే అక్కడ చంపరు అతన్ని. అలాగని ఏదో తప్పు చేశాడని కూడా కాదు. వాళ్ళు చిన్నప్పటి నుంచి పెరిగే విధానం అలాంటిది. ఏ వ్యక్తి మీద మనకంత ఒక మనిషిని కొట్టేద్దాం, తిట్టేద్దాం, చంపేద్దాం అనే కోపం ఎప్పుడు వస్తుంది? చిన్నప్పటి నుంచి అవతల వాడిపై పెరిగే విద్వేషం, అవతల సమాజంపై పెరిగే విద్వేషం. అక్కడ వ్యక్తి కాదు, వ్యవస్థ. హిందూ వ్యవస్థని నాశనం చేయాలి, అది మనకి సంబంధం లేనిది, వాళ్ళు కాఫీర్లు అనేది వీళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళని పెంచి పోషించడం వల్ల కావచ్చు. ఈ భూమి మీద ఇస్లాంలో ఉన్నటువంటి ముస్లింలు తప్ప ఇంకెవరూ కూడా ఉండడానికి లేదు అనే విధానం కావచ్చు. ఇవన్నీ కూడా మన వ్యవస్థపై, మన సమాజంపై ఈరోజు వాళ్ళు పెరిగి పెద్దవారైనటువంటి సంఘటనల వల్ల ఎవడు కనిపిస్తే ఎవడు ఎలాంటి వాడైనా సరే చంపేయడానికి వెనకాడరు. అంటే చిన్నప్పటి నుంచి పెరిగే విధానం బట్టి చెప్తున్నాను.
విన్నారు కదా, ఎక్కడ ఇబ్బంది జరిగినా, ఎవరన్నా ఆపదలో ఉన్నారన్నా ముందుగా స్పందించి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఎదుటి వాళ్ళను రక్షించాలనే మనస్తత్వం చిన్నప్పటి నుంచి మదరాసాల్లో కానివ్వండి, మన మసీదులో కానివ్వండి, మన పెంపకంలో కానివ్వండి, మన పెద్దవాళ్ళు మనకు నేర్పుతారు. కానీ ఇప్పుడు మీరు చూసిన యూట్యూబర్లు అందుకు వ్యతిరేకంగా చెప్తున్నారు. స్వాతంత్ర పోరాటంలో కొన్ని వేల మంది ఒకే రోజు 30,000 మంది ఉరి తీయబడ్డారు. అప్పటి నుంచి కూడా ప్రతిసారి ఇప్పుడు నిన్నదాకా మొన్న వచ్చిన వరదల దాకా ఎక్కడ ఇబ్బంది జరిగినా కూడా మన ముస్లింలే ముందుంటారు. అలాంటిది మన మీద ఇలా బురద జల్లుతున్నారు. ఇంతెందుకు, ఇంత జరుగుతున్నా కూడా నిన్నగాక మొన్న కాశ్మీర్లో ఓ కాశ్మీర్ ఫైల్స్ అని సినిమా తీసి కాశ్మీర్లో ముస్లింలు ఎలాంటి వాళ్ళు అంత మంచి వాళ్ళైనా కూడా వాళ్ళ మీద నెగిటివ్ థింకింగ్ ఏర్పాటు చేసి ప్రజలను మభ్యపెట్టి చూపించారు సినిమాలు. అయితే నిన్నగాక మొన్న కొంతమంది యాత్రికులు పంజాబ్ నుంచి హిందువులు వాళ్ళు యాత్రలకు వెళ్తే అక్కడ మంచు దెబ్బకి వర్షాల దెబ్బకి ఎటు కదలేని పరిస్థితి, రోడ్లు కూడా వెహికల్స్ ఎటు వెళ్ళలేని పరిస్థితి, తినడానికి తిండి లేని పరిస్థితి. అలాంటప్పుడు అక్కడ మసీదుల్లో వాళ్ళని, ఆ హిందూ సోదరుల్ని మసీదుల్లో వాళ్ళని నివసించడానికి ఏర్పాటు చేసి నివాసం కల్పించి మళ్ళీ ఆహారాలని మొత్తం ఏర్పాటు చేశారు మన ముస్లింలు అక్కడ కాశ్మీర్లో. ఒక ఆయనైతే దాదాపు 20-30 మంది హిందూ సోదరులు అక్కడ ఉండటానికి ఎటు వెళ్ళటానికి అవకాశం లేక తినడానికి తిండి లేక ఇబ్బంది పడుతుంటే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళందరినీ అందరికీ భోజనాలు పెట్టించి వాళ్ళు అంతా అక్కడ సక్రమం అయ్యేదాకా వాళ్ళ ఇంట ఉంచుకొని సాగనంపారు. అలా వీళ్ళు ఎంత విషయం మన మీద చిమ్మినా కూడా మన వాళ్ళు ఎక్కడ ఇబ్బంది జరిగినా కూడా సహకారాలు అందిస్తున్నారు. మీరు ఇక్కడ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి, వాళ్ళు హిందువులు ఇక్కడ ముస్లింలు మమ్మల్ని ఎంత బాగా చూసుకున్నారని చెప్పి హిందీలో చెప్తున్నారు వాళ్ళు. ఒకసారి మనకు తెలుసు, వినండి హిందీ. ఇలాంటివి మన ప్రజానీకానికి తెలియాలా, మన హిందూ సోదరులు కూడా తెలియాలా. ఎందుకంటే ఇక్కడ మన హిందూ సోదరులు మంచివాళ్ళే, కానీ వాళ్ళ మెదడులో విషం నింపుతున్నారు ఈ దౌర్భాగ్యులు. కాబట్టి ఒకసారి ఈ 2-3 నిమిషాల వీడియో ఉంటుంది, దయచేసి ఈ వీడియో పూర్తిగా అయిపోయిన దాకా చూడండి, ముందు నిజాలు మనకు తెలుస్తాయి.
नमस्कार दोस्तों, आपको कश्मीरी मुसलमान जब भी दिखाया गया पत्थरबाज की शक्ल में दिखाया गया, लेकिन आज मैं आपको असल कश्मीरी मुसलमान दिखाती हूँ। आपके सामने ये कश्मीर है, यहाँ भयंकर बर्फ पड़ रही है, सड़कों पर एक एक फीट तक बर्फ जमा हो गई है, लिहाजा जो पर्यटक जहां थे वहीं पर फंस गए हैं। बर्फ से पटी सड़क पर हिंदू पर्यटकों की मदद करता ये अब्दुल है। बस में पर्यटकों को खिलाते ये आरिफ, हमजा और हिमाकत बेग जैसे लोग हैं। आपके सामने ये मस्जिद है। गोदी मीडिया ने आपको मस्जिद के भीतर आतंकी, जिहादी, थूकने वाले तबलीगी दिखाए हैं ना। बहुतों ने मस्जिदों और मदरसों को आतंक के अड्डे बताए हैं। पंजाब से आए ये लोग कहते हैं उनको भारी बर्फबारी में मुसलमानों ने मस्जिद के भीतर रखकर उनकी जान बचाई है।
आज रात को ही हम गुंड की मस्जिद में रुके थे सर।
जी।
कैसी हमारी बहुत ज़्यादा मदद की जी। इनके सहारे ही हमने ये इतने तूफान की रात गुजारी है।
नए जीवन दान वाली बात हुई यार।
ऐसा एक मस्जिद का हाल नहीं था। जब कश्मीर में होटल नहीं मिल रहे थे, मिल भी रहे थे तो गाड़ियां सड़कों पर चल नहीं पा रही थी, तो कश्मीरियों ने हिंदू भाइयों के लिए पास की मस्जिदों के दरवाजे खोल दिए। जिसको जहां जो मस्जिद मिली उसे पनाहगाह में बदल दिया गया। उत्तर प्रदेश के कुंभ में मुसलमानों के आने पर रोक लगाने वालों तक मेरा ये वीडियो जरूर पहुंचाइएगा। तो मुसलमानों को गंगा में नहाने से रोकते हो, गंगा किनारे लगे मेले में आने से रोकते हो, लेकिन मुसलमान संकट के समय तुम्हें मस्जिदों में भी पनाह देने से नहीं हिचकते। सिर्फ मस्जिद ही नहीं, हिंदू पर्यटकों को बर्फबारी से बचाने के लिए, बर्फीले तूफान से उनकी जान को बचाने के लिए आम कश्मीरियों ने अपने घर के दरवाजे तक खोल दिए। ये एक आम कश्मीरी भाई का घर है। बैठने के लिए घर में जगह भले ही कम हो, लेकिन इतना बड़ा दिल दिखाकर ही इन लोगों ने हिंदू भाई बहनों का दिल जीत लिया।
ऐसे लोग मैंने दुनिया में आज तक नहीं देखे जो इतनी मदद करते हैं।
प्रज्ञा मिश्रा का ये वीडियो सारे नफरती बाबाओं तक जरूर पहुंचाइएगा। हिंदुओं को मुसलमानों के खिलाफ भड़काने वाले सारे नेताओं तक पहुंचाइएगा और उनसे पूछिएगा कि आपने तो कश्मीरी मुसलमानों को पत्थरबाज दिखाया था, मस्जिदों में आतंकी पलते हैं हमको ये बताया था, वो पूरा सच था या ये पूरा सच है? आज की यह खबर देखने का अगर समय आपके पास नहीं है तो कोई बात नहीं, वीडियो को सेव कर लीजिएगा, बाद में देखिएगा, लेकिन जब भी देखिएगा प्लीज पूरा देखिएगा। मेरी गारंटी है कि ये खबर आपके विचारों पर जरूर असर करेगी, हिंदू मुसलमान के जहर से आपको जरूर सेव करेगी, उस असर को जरूर कम करेगी। कश्मीर और कश्मीरी मुसलमान वैसे नहीं है जैसा आज तक हमें बताया और दिखाया गया है। कश्मीरी मुसलमानों ने एक दो नहीं 2000 हिंदू पर्यटकों को अपने घर और मस्जिदों में जगह दी। 1800 गाड़ियां बर्फबारी में फंसी हुई थी दोस्तों। गांदरबल, सोनमर्ग, गुलमर्ग, पहलगाम, इन जगहों का तापमान -22 डिग्री था। कश्मीरियों ने हिंदू पर्यटकों को सिर्फ पनाह ही नहीं दी, जिसके घर में जो राशन पानी था, जिससे जो जितना बन पड़ा उस हिसाब से।